జయంతి ఉత్సవాల సందర్భంగా మనం మహాత్మా జ్యోతిరావు పూలే ఇక్కడ ఆయనకు నివాళులర్పించి సభ నిర్వహించుకుంటా ఉన్నాం. ఎవరు జ్యోతిరావు పూలే? ఆయన పుట్టింది ఎక్కడ, పెరిగింది ఎక్కడ, ఆయన ఏ రకమైనటువంటి ఉద్యమం బాట పట్టాడనేది నెమరేసుకుంటే ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఇరవై ఏడులో పుట్టి మరి ఆనాడు ఉన్నటువంటి అణచివేతల వ్యతిరేకంగా ఆనాడు ఉన్నటువంటి వలస పాలన, ఇంకోవైపున రాచరిక వ్యవస్థలో తగ్గి మనందరికీ కూడా తెలుసు, ప్రపంచంలో ఏ దేశంలో కూడా కులాల నిచ్చెన మెట్లు ఉండవు, కులాలు ఉండవు, మతాలు ఇంతే ఇంత పెద్ద మూలం పెద్ద మొత్తంలో ఉండవు. కేవలం మన దేశంలోనే కులాల నిచ్చెన మెట్లు, అలాగే మతాలు కూడా నిలయంగా ఉన్నటువంటి పరిస్థితి. అప్పుడు మరి అణచివేతలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అంటే దొరతనం మెడలు వంచి దొరతనాన్ని మరి వాళ్ళు మరి ఆవగించుకొని ఆకలింపు చేసుకొని అణిచివేసే కుట్రలకు పాల్పడ్డారు. అప్పుడు మరి మహా మహాత్మా గాంధీ పూలే ఆయనే మరొక ఈ ఉద్యమ సంస్కరణలకి, కుల ఉద్యమ సంస్కరణలకి నాంది పలికాడు. అంతేకాకుండా మహిళల పట్ల చిన్నచూపే, మహిళల బజార్లకు రావద్దు, వంటింటికి పరిమితం కావాలంటే ఆయన భార్య సావిత్రి సావిత్రి పూలే ఆమె స్వయంగా ఉపాధ్యాయురాలుగా, మొదటి ఉపాధ్యాయురాలు ఆమె దేశంలో సావిత్రి పూలే. ఆమె మరి సంస్కృతి ఇష్టంలో ప్రధాన పాత్ర పోషించింది. ఒకవైపున జ్యోతిరావు పూలే, ఇంకోవైపున సావిత్రి పూలే, వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ దేశంలో ఈ కులాల అణిచివేతలకు నిరసనగా వ్యతిరేకంగా ఎక్కడికక్కడికి ఉద్యమ సంస్కరణ తీసుకొచ్చి ఉద్యమ బాట పట్టాలని పిలిపించింది వాళ్ళు. ఆ తర్వాత మహాత్మా గాంధీ గారు ఆకర్షితైనాడు. మన ఇప్పుడే అంబేద్కర్ వారికి కూడా మనం నివాళులర్పించాం. అంబేద్కర్ గారు కూడా ఆ ఆలోచనతోటే మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిరావు పూలే వాళ్ళ అలుగు జాడల్లోనే వాళ్ళ ఆశ ఆకాంక్షల మేరకే రాజ్యాంగంలో కూడా లౌకిక వ్యవస్థ పెద్దపీట వేశాడు. అలాగే కులాలకి మతాలకు అతీతంగా వ్యవస్థ ఉండాలన్నాడు, సమసమాజం లక్ష్యంగా ఉండాలన్నాడు. కానీ ఇవాళ ఈ పాలకులు వాటన్నిటి తుంగలో తొక్కుతా ఉన్నారు. అందులో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఇవాళ మొత్తం మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి, అంటే రక్షణ కవచాలు రద్దు చేసి, లౌకిక వ్యవస్థకు భిన్నంగా లౌకిక వ్యవస్థను పూర్తిగా తుడిచేసే లక్ష్యంగా మరి దాన్ని అందజేసే కుట్రతో భాగంగా మరి ఇలా వక్ఫ్ బోర్డు చట్టం తీసుకొచ్చినారు. ఏమిటి ఇప్పటిదాకా ఏమైంది? ఇక్కడ ఏం త్రిపుల్ తలాక్, త్రిపుల్ తలాక్ అని ఇట్లాంటివన్నీ వాళ్ళ ఎవరి మత సంప్రదాయాలు వాళ్ళకు ఉంటాయి. కానీ మనం వారికి ఏదైతే ఒక మతం మీద ఇంకో మతం పెత్తం చేయకూడదనే డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం పొందుపరిచారు. అంటే దానికి భిన్నంగా వక్ఫ్ బోర్డు చట్టాలు తీసుకొస్తాడు, మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి మరి అక్కడ జమ్మూ కాశ్మీర్లో రెండు ముక్కలు చేసి, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీలు వేరే చేసి అంతా మరి ఈ రకంగా నిర్లక్ష్యంగా వెలుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ జ్యోతిరావు పూలే ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన కర్తవ్యం ప్రతి ఒక్కరిపైన ఉన్నది. అందుకని అందరూ కూడా పిడికిలు బిగించాలి, నడుము కట్టాలా. ఈ దేశంలో కులాలకు మతాలకు అతీతమైనటువంటి మానవత్వం కూడుకున్నటువంటి వ్యవస్థ నిర్మించే లక్ష్యంగా అడుగులేయాల్సిన అవసరం ఉంది. అదే మరి జ్యోతిరావు పూలేకు నిజమైన ఇచ్చే నిజమైన నివాళి, మహాత్మా గాంధీకి ఇచ్చే నిజమైన నివాళి, లేదా అంబేద్కర్ గారికి ఇచ్చే నిజమైన నివాళి అని చెప్పి నేను భావిస్తున్నాను. అందుకనే మరి ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఆలోచించాలా, ఎటువైపు పోతుంది ఈ దేశం, ఎవరి
ఈ దేశంలో ఉన్నటువంటి కుల వివక్షత వ్యతిరేకంగా మరి ప్రజలందరినీ కూడగట్టి ఈ నిచ్చెన మెట్ల సంస్కృతిని పారదోలాలని చెప్పి, పాత్ర పెట్టాలని చెప్పి ఒక దేశానికే ఒక దశను, దిశను, ఒక దిక్సూచి నిర్వహించినటువంటి సామాజిక తత్వవేత్త, ఒక దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా వారిని మనమందరం కూడా మననం చేయవలసిన అవసరం ఉందని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాను. ఎందుకంటే ఈ దేశంలో కుల వివక్షత, అంటరానితనం, అదేవిధంగా వర్ణ వివక్షత వ్యతిరేకంగా మరి ప్రజలందరినీ కూడగట్టి ఈ దేశంలో స్వేచ్ఛ, అదేవిధంగా ఒక సమ సమాజం కావాలని చెప్పి కలలు కన్నటువంటి ఒక గొప్ప నాయకుడు మరి జ్యోతిరావు పూలే. మరి ఆయన సతీమణి సావిత్రిబాయి పూలే గారు మరి మొట్టమొదటిసారిగా ఈ దేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయులుగా కేవలం ఆడవాళ్ళంటే వంటింటికే పరిమితం కాదు, ఈ సమాజంలో ముఖ్యంగా విద్య ద్వారానే ఆర్థిక అసమానతలతో పాటు అన్ని ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నిమ్న జాతి, దళిత, ఎస్టీ, బడుగు బలహీన సంబంధించినటువంటి అన్ని జాతులు కూడా చదువు వల్లనే మరి ఈ దేశానికి ఒక దశ నిర్ణయిస్తారని చెప్పి బలంగా నమ్మినటువంటి సావిత్రిబాయి పూలే యొక్క ఆలోచన.